చూసావా, మళ్ళీ నా పర్సులో డబ్బులు కనపడటం లేదు. మొన్న మీ తమ్ముడు వచ్చాడుగా, వాడి పనే అయి ఉంటుంది.
ఆ, మా తమ్ముణ్ణి ఆడిపోసుకోవడం ఎందుకో? ఇంటి ఖర్చులకి నేనే తీసుకున్నానని అనుకోవచ్చుగా.
ఆ, ఆ, ఇంకా 500 నోటు ఉందిలే పర్సులో, కాబట్టి నువ్వు కాదు.
ఆహా, ఆ 500 నోటు చెల్లదని వదిలేశా.
భలే ఐడియా వచ్చింది.
ఏమిటి జేబులో నోట్ల మీద చెల్లని నోటు చెల్లని నోటు అని రాశారు?
ఆ, చెల్లని నోట్లయితే నువ్వు తీయవని అలా రాశా.
అబ్బో, తెలివితేటలు మిమ్మల్ని చూసే నేర్చుకోవాలి.
ఏం కాదా?